భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం హైదరాబాదు జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గత ఎన్నికల్లో బీసీవై పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు, ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కావాలి అని కోరుకునే చాలామంది పెద్దలు, మేధావులు హాజరవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, భారత చైతన్య యువజన పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసము బలహీన వర్గాలకు, రైతులకు, మహిళలకు, యువతకు, నిరుద్యోగులకు అండగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఆవిర్భవించిన విషయం అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్ర యొక్క ఆవిర్భావ ఉద్దేశం ఏదైతే ఉందో, ఏ లక్ష్యంతో అయితే, ఏ ఆశయంతో అయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడి రాష్ట్రం తెచ్చుకున్నారో, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాల అభివృద్ధి కోసం కానీ, వ్యవసాయ అభివృద్ధి కానీ, మరొక ఏ ఒక్క రంగంలో అభివృద్ధి కోసం కంటే కూడా ఈ రాష్ట్రంలో ఉన్న వనరులను ఏ విధంగా దోపిడీ చేయాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా అవినీతి చేయాలి, ఏ విధంగా మా పార్టీలు మా కుటుంబాలు బాగుంటే చాలు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలు ఏమైనా పర్లేదు, రైతులు ఏమైపోయినా పర్లేదు, నిరుద్యోగులు ఏమైనా పర్లేదు అనే ఒకే ఒక్క లక్ష్యంతో పనిచేస్తున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేయాలని కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్యలు తీర్చి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కానీ, మిగిలిన నాయకత్వాలకు కానీ ఎవరికీ లేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఈరోజు అన్ని పార్టీలు బీసీ సమస్యల గురించి మాట్లాడుతున్నారు. బీసీలను మేమే ఉద్ధరిస్తున్నాము, బీసీలకు మేమే రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి నాటకాలు ఆడుతున్నారు తప్ప ఏ పార్టీకి బీసీలకు మంచి జరగాలి, రిజర్వేషన్లు కల్పించాలి, అభివృద్ధి జరగాలనే చిత్తశుద్ధి అనేది లేకుండా ఈరోజు రాజకీయ డ్రామాలు ఆడే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళలో వీళ్ళు ఇంటర్నల్ పాలిటిక్స్ చేస్తూ కుమ్ముక్క రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రధానంగా తీసుకుంటే నిరుద్యోగ సమస్య విలయతాండవం చేస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ యూనివర్సిటీల్లో అనేక మంది, వేల మంది, లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగ సమస్యతో ఉంటే ప్రభుత్వము ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా హామీలు ఇస్తున్నారు తప్ప నిరుద్యోగ సమస్య తీర్చే పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా చిత్తశుద్ధితో బీసీల అభివృద్ధి కోసం కానీ రిజర్వేషన్ల కోసం కానీ పోరాటం చేసే పరిస్థితి లేదు. వీళ్ళ వీళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, వ్యక్తిగతంగా కొంతమంది తన మీద ఉన్న కేసుల్ని తప్పుదారి పట్టించడం కోసము, తన మీదున్న కేసుల నుండి తప్పించుకోవడం కోసం బీసీ వాదాన్ని తీసుకొని కొంతమంది నాయకులు ముందుకొచ్చారు. ఈ విధంగా తెలంగాణ ప్రజలను, బీసీ వర్గాలను, నిరుద్యోగులను, ఉద్యోగులను, అదేవిధంగా విద్యార్థులను ప్రతి ఒక్కరిని మోసం చేసే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఇక్కడ మరొకటి జరగడం లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే రాజకీయ శూన్యత ఉందో, ఏ విధంగా అయితే ప్రత్యామ్నాయ రాజకీయం అవసరం ఉందో అదే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, బీసీల కోసము, రైతుల కోసము, నిరుద్యోగుల కోసం పాటుపడే ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ కావాలనే ఆకాంక్ష ప్రజల్లో అన్ని వర్గాల్లో బలంగా ఉంది. ఆ దిశగానే భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల తరపున పోరాడడానికి, ప్రభుత్వము అదేవిధంగా పార్టీలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడటానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తొందరలోనే వారం పది రోజుల్లో పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ నిర్మాణం కానీ పూర్తి స్థాయిలో చేపట్టి రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేస్తూనే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు అండగా, బీసీలకు అండగా, రైతులకు అండగా బీసీవై పార్టీ ఉంటుందని, బీసీవై పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని, ప్రజల తరపున పోరాటం.